హాయ్ ఫ్రెండ్స్, మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు coffee తాగుతున్నాం ఫ్రెండ్స్.
ఈ 40 డిగ్రీ సెల్సియస్లో coffee.
ఏం లేదు ఫ్రెండ్స్, ఎండ ఎక్కువగా ఉంది కదా, చల్లగా ఉంటుందని coffee తాగుతున్నాం ఫ్రెండ్స్. బగ్బగ్గా మండే ఎండలో coffee అనమాట. మ్యాటర్ ఏమంటే coffee టీలు తాగే అలవాటు లేదు మా ఇంట్లో ఎవరికి, కానీ పాలు తీసుకుంటున్నాం. ఆడ ఒకటి ఉంది కదా, దానికోసం పాలు తీసుకుంటా ఉండేదైతే మేము. సో దానికైతే కొంచెం పాలు పోసినా కూడా సరిపోతుంది, అది కూడా ఒక రోజంతా తాగుతుంది పాలు. కాబట్టి ఇంకా పాలన్నీ వేస్ట్ అయిపోతా ఉందనేసి ఈ రోజైనా పాలు సేల్ చేద్దామని coffee చేసుకుంటా ఉన్నాను. అదన్నమాట మ్యాటర్. ఓకే, coffee, వేడి వేడి coffee, coffee coffee. మా సైడు coffee పండిస్తారు కాబట్టి coffee సూపర్గా ఉంటుందండి టేస్ట్. మా coffee పొడి ఇది చూడండి, బ్రూ సన్ రైజ్ కాదు, ఇది లివిస్టా అనేసి, అంటే లివిస్టా coffee పౌడరు. ఇది ఇక్కడే పండించి ఇక్కడే దీన్ని ఇది చేస్తారు, పౌడర్ చేస్తారు అనమాట. ఇక్కడే ఎండబెట్టి ఉడికిచ్చి దీన్ని పౌడర్ చేస్తారు. మా పక్కే ఎక్కువ coffee తోటలు ఉండేదన్నమాట. సో coffee అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అప్పుడప్పుడు నాకేమన్నా స్వీట్ తినాలి అని క్రేవింగ్ వచ్చినప్పుడు coffee తాగుతాను, బాగుంటుంది టేస్ట్. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.